నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భంలో కొన్ని స్టేట్మెంట్లు అయితే ఇచ్చిండు. మరి అది నిజమా అబద్ధమా అన్నటువంటిది ప్రజలు అయోమయ పరిస్థితిలో ఉన్నదైతే వాస్తవం. ఎందుకంటే రిలయన్స్ వాళ్ళనే తీసుకొచ్చింది నేనే, లేకపోతే టాటా వాళ్ళని తీసుకొచ్చింది నేనే, లేకపోతే ఇంకొకరిని తీసుకొచ్చింది నేనే అని చెప్పిండు. అయితే దానికి సంబంధించిన క్లిప్పింగ్లు ఎక్కడెక్కడ ఏమేమి పెట్టిండ్రు అనేది చెప్పిండు. సరే, ఇవి అంతకుముందు ఎందుకు చెప్పలేకపోయినారు అన్నది ఇంకా ఆయన యొక్క తెలివితేటలకు వదిలేద్దాం. అది పక్కన పెట్టేస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్లు ఏదైతే ఉందో అవి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఒక ప్రణాళికే, I mean ఒక ఛాలెంజ్ అని అనుకోవాలి. అంటే ఛాలెంజ్ అని అంటారో లేదో తెలియదు, కానీ నిజంగా ఇవి వచ్చినాయా లేవా, లేకపోతే ప్రస్తుతం ఈ 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవి వచ్చినాయా అనేది ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ప్రభుత్వం.